Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే పోస్ట్పోన్మెంట్ చేయకూడదు అనే టాపిక్ మీద చిన్న కథ చెప్తున్నాను. అంటే పోస్ట్పోన్మెంట్ ఏ పని అయినా వెంట వెంటనే అనుకున్నది అనుకున్నట్టు చక్కగా చేసామనుకోండి, మన జీవితంలోని సవ్యంగా నడుస్తుంది జీవితం. ముఖ్యంగా ఇది పిల్లలకి బాగా పనికొస్తుంది, పెద్దవాళ్ళం కూడానండి. కొన్ని కొన్నిసార్లు చాలా అశ్రద్ధ, కొన్ని విషయాలు చాలా అశ్రద్ధ చేస్తాము. ఏంటి చెయ్యొచ్చులే, రేపు చెయ్యొచ్చు, ఏంటి అర్జెంటు ఇప్పుడు అంత ఏంటి పీకల మీద తెగిపోతుందా, చేసియ్యాలా అనుకున్న వెంటనే నేను నీ బుర్రలోకి వచ్చిన వెంటనే నువ్వు చేసియ్యాలా, ఇంట్లో వాళ్ళ డైలాగులు ఉంటాయి, లేదా మనం కూడా అంటూ ఉంటాం ఎవరినైనా, ఏమిటి ఇప్పుడు నువ్వు అనేసావు కదా అయితే చేసియ్యాలి, ఏంటి చేస్తాం లేదా తాపీగా చేసుకోవచ్చు ఇలా అంటాం కదా. దానివల్ల ఎన్ని నష్టాలు ఉంటాయండి. ఏదైనా వచ్చిందంటే అది చెయ్యడమే మంచిది ఎప్పుడైనాను. అది ఉంది కదండి, ఆలస్యం అమృతం విషయం అంటారు, నిదానమే ప్రధానం అది కూడాను. అలాగే ఇది కూడానండి. అనవసరంగా ఆలస్యం చేయడం వల్ల ఏమో ముందు ముందు ఏం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక పని చేయాలనుకుంటాం, ఎక్కడికో వెళ్ళాలని వెళ్ళలేదనుకోండి, దానివల్ల నష్టం జరగచ్చేమో, అక్కడ మనకి రావాల్సిన లాభం పోతుందేమో, వాళ్ళు మనకి ఏదో ఇద్దాం అనుకున్నారో, లేదా ఇప్పుడు మనం ఎవరికో అప్పు ఇచ్చాము, వాళ్ళు పలానా దగ్గరికి రండి మేము అప్పు తీర్చేస్తాము, ఇన్ని గంటలకల్లా రండి అంటారు. సరే వెళ్దాం అనుకుంటాం, వెళ్తాంలే, ఎక్కడికి వెళ్తాడు అప్పు తెచ్చుకున్న వాడు ఉంటాడు, వాడే నాకు ఇస్తాడు, నాకు నా డబ్బులు నాకు ఇవ్వడానికి పారిపోతాడా, ఉంటాడు అక్కడేను వెళ్ళొచ్చులే అని కొంచెం లేటుగా వెళ్తాడు, లేదా రేపు రేపు వెళ్ళొచ్చులే వచ్చి వెళ్తాడులే నాళ్ళు ఇవ్వలేదు ఏదో అంటాం అనుకున్నాం అనుకోండి, అయిపోతుంది. అతను వస్తాడు వెళ్ళిపోతాడు, వచ్చి వెళ్ళిపోతాడు, అతను ఏదో అతను ఊరు వెళ్ళిపోతాడు, ఎప్పటికీ రాడు. మీరు వెళ్ళలేదు టైంకి, మీ డబ్బులు అప్పు తీర్చలేకపోయాడు అతను. ఆ తర్వాత అతనికి ఏదో సమ్ ఇన్సిడెంట్స్ అవుతే తర్వాత అతను లేకపోతాడు, ఎక్కడికో పోయి అమెరికాలో లండన్లో వెళ్ళిపోతాడు, ఏదో ఒకటి జరిగిపోతుంది. మొత్తానికి నష్టపోయింది మీరే కదా. డబ్బులు అప్పించుకొని మీకే నిర్లక్ష్యం అయితే అప్పు తీసుకున్న వాడు ఎందుకు, వాడికి ఎందుకండి జాగ్రత్త ఉంటుంది. అందుకని దీని మీద ఒక చిన్న కథ చెప్తాను, తర్వాత మిగిలినది మాట్లాడుకుందాం. అనగానగా ఒక ఊర్లోని ఒక ఫ్యామిలీ ఉంటుంది, రాముడు సీత అని వాళ్ళకి ఒక కూతురు ఉంటుంది అనిత అని. అనిత చాలా బుద్ధిమంతురాలు, చాలా మంచిది, ఎంత అందగత్తె, తెలివైంది, అన్నిట్లో ఫస్ట్లో ఉంటుంది. కానీ ఏమిటి అంటే అమ్మాయి దగ్గర చెడ్డ గుణం, ప్రతిదీ పోస్ట్పోన్మెంట్ చేయడమే. వాళ్ళ అమ్మ పిలిచి పని చెప్తే చెయ్యొచ్చులేమ్మా తొందర ఏమిటి అనడం, వెళ్ళిపోవడం. ఆ అమ్మ ఇలాగే తినేస్తుంది బుర్ర అనడం. నాన్నగారు ఏం చెప్తే నాన్న ఏం నాన్న బుర్ర తినకు, ఎప్పుడప్పుడు దాని టైం వస్తుంది చేస్తానులే. ఏ పని చేయడం కూడా, ఆఖరి తినడం కూడా టైం టు టైం తినొచ్చు కదమ్మా, చెయ్యొచ్చు కదా అంటే తినొచ్చులే ఏమిటి తొందర, పొద్దున్న తినాల్సి రాత్రి, రాత్రి తినాల్సి ఏదో మధ్యాహ్నం అలా తింటూ ఉంటుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఈ పని చేసి పెట్టమ్మా, ఇది చేసి పెట్టమ్మా, చేస్తానులే రేపు చేస్తానులే ఎల్లుండి చేస్తానులే అంటుంది. తల్లి తండ్రి ఎంత నచ్చ చెప్తారు, అలా కాదమ్మా నువ్వు ఇలా చేస్తే ఎలా చెప్పు, ఎప్పటి పని అప్పుడు చెయ్యాలి, రేపు పొద్దున పెళ్ళి అత్తవారింటికి వెళ్ళి కూడా నువ్వు ఇలా ఉంటే మాకు చెడ్డ పేరు వస్తుంది, అంతేకాని నువ్వు ఇలా చేయకూడదమ్మా, చెయ్యేలాగమ్మా అలాగమ్మా అని ఎంతో నచ్చ చెప్తారు. అయినా కూడా అమ్మాయి ఏమీ విందు.
అవుతుందిలే అమ్మా, అన్నీ నువ్వు చేదస్తం పడిపోకు, కొట్టి అని కొట్టి పారేస్తుంటారు. ఇంకా వీళ్ళు చెప్పి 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 వదిలేశారు. వదిలేస్తే ఈ అమ్మాయి ఏమో స్కూల్లో చదువుతాను, 10th class intermediate చదువుతుంది, కాలేజీ స్కూల్లో అనేదో. అక్కడేంటి ఈ ఇయర్ ఎండింగ్ వచ్చే ఉంది, కాంపిటీషన్స్ పెడతారు కదా, పాటల పోటీలు, గేమ్స్ అన్ని రకాలు పెడతారు కదా. ఈ అమ్మాయికేమో అన్నిట్లోనే ప్రావీణ్యం ఉంది, మంచి చక్కగా అన్ని గేమ్స్ ఆడగలదు, పాటలు పాడగలదు, ఏమైనా చదువులో కూడా బాగుంటుంది. కానీ ఏమిటి అంటే ఉన్నదంతా వీక్ పాయింట్ పోస్ట్ పర్మనెంట్. సరే ఈ అమ్మాయి ఏం చేస్తుంది, అన్నిట్లోనే పాల్గొనిపోయింది. పాల్గొంటే పాటలు సూపర్గా పాడిస్తుంది, ఫస్ట్ ప్రైజ్ వస్తుంది ఈ అమ్మాయికి వస్తుంది. కానీ పాడిస్తుంది, ఇంటికి వచ్చేస్తుంది, ఇంటికి వచ్చేసి ఆడిస్తుంది, ఇంటికి వచ్చేస్తుంది, ఇన్ని అయిపోతాయి, ఇంటికి వచ్చేస్తుంది, అయిపోతుంది. మర్నాడు మూడో రోజు ఒక లెటర్ వస్తుంది అనమాట. ఓ లెటర్ వచ్చేసరికి ఆ లెటర్ చూస్తుంది, చదవచ్చులే ఇప్పుడు ఏమిటి ఈ లెటర్ చదివేసి మన పొడి చేసింది ఏముంది అని పక్కన పడేస్తుంది మామూలుగా. అక్కడికి తల్లి అంటుందమ్మా, నువ్వు పోటీలకు వెళ్ళావు, ఏమైంది, ఏంటి ప్రైజ్ ఇచ్చారా ఏంటంటే, ఏమోనమ్మా తెలుస్తుందిలే, తొందర ఏమిటి అదే తెలుస్తుందిలే అంటుంది. అదేంటి అమ్మ నువ్వు వెళ్ళావు కదా చక్కగాను పాటలు పాడతావు కదా ఏంటంటే, నీకు అన్నీ తొందరనే వాళ్ళే చెప్తారు లేవే వస్తుందంటే, అది లెటర్ ఏదో వచ్చింది చూడంటే, ఆ లెటర్ ఏదో లేదు తర్వాత చూడొచ్చులే, ఇప్పుడు ఏమిటి ఆ లెటర్కి అంత అర్జెంటు అనేసి ఆహా అనేసుకుంటారు, అయిపోతుంది. 4 రోజులు పైగా అమ్మాయికి ఇంకెందుకు ఆ రోజు ఆ లెటర్ అలా కనబడుతుంటే బుద్ధి పుట్టి ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసేలాను నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది పాటలు పాడినందుకు గాను, నువ్వు పలానా దగ్గరికి వచ్చి గిఫ్ట్ బహుమతి తీసుకో, అంతేకాదు నీకు ఇంత డబ్బులు కూడా ఇస్తున్నాము అని చెప్పాను. ఇచ్చింది. కానీ ఆటలు ఆడడంలో కూడా నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఇంకో లెటర్ అనమాట. అందుకని నీకేమని ఒక సర్కస్ ఉంది మన ఊర్లోని, సర్కస్లోని వెళ్ళడానికి నీకు టికెట్లు ఫ్రీగా ఉంటాయి, మీ ఫ్యామిలీతోటి సర్కస్కి వెళ్ళొచ్చు చక్కగా, నువ్వు టికెట్లు ఉన్నాయి, దీనికి కూడా నీకు వేరే బహుమతులు అవన్నీ కూడా సర్కస్ దాంట్లో నీకు వేరే అన్ని వాళ్ళ సర్కస్ వాళ్ళు వాళ్ళు ఇస్తారు, మంచి మంచిగా గేమ్స్ ఆడావు కదా, మంచి ఫీట్స్ చేసావు కదా అనేసి. ఆహా అని గబగబా అప్పుడు చూసుకుంటున్నా వెళ్ళొచ్చులే. అప్పుడు కూడా పని వేడెక్కిందా హుషారెక్కిందా ఏమీ చూసుకుందా ఏమీ లేదు. మర్నాడు ఎప్పుడో వెళ్ళింది తాపీగాను. వెళ్ళేసి ముందు ఫస్ట్ ఏమో బహుమతికి వెళ్ళేసి వాళ్ళు చెప్పారు, ఇదేంటమ్మా నిన్నటితో లాస్ట్ డేటు మొన్నటితోటనే నువ్వు ఇంత లేటుగా వచ్చేవేంటే నీ ఉత్తరం పట్టుకో అని అంటుంది. ఏం చెప్తుంది, తప్పు తనలో ఉంది, నేను చూడలేదు లెటర్ అంటే నీకు ఎంత నిర్లక్ష్యమా అంటారు, అవునా కదా, అంత నిర్లక్ష్యం ఏంటి అసలు అమ్మాయికి అంటారు, తప్పదు వాళ్ళతో మాటలు పడాలి అనేసి. పోన్లేండి సర్కస్ టికెట్లన్నా ఇవ్వండి వెళ్తా అంటే, సర్కస్ కూడా నిన్నటితో అయిపోయింది, సర్కస్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, నీకు రావాల్సిన డబ్బులు రావు, బహుమతి రాదు, సర్కస్లో టికెట్లు లేవు, ఏమీ లేవు నీకు, ఇంత ఇంత యాక్టివ్గా ఉండేదానివి నువ్వెందుకు నిర్లక్ష్యం చేసే ఈ విషయంలోని, ఎందుకు రాలేదమ్మా, ఏంటి లెటర్ లేటుగా అందిందా ఏంటంటే, ఈ అమ్మాయి అనుకుంటుంది అనమాట. లేదు లేండి అని ఇస్తుంది. బాధపడిపోతూ ఇంటికి వస్తూ అనుకుంటుంది, నా నిర్లక్ష్యమే నన్ను ఇంతవరకు చేసింది. నేను అంటే వాళ్ళు నెక్స్ట్ ఈ అమ్మాయి స్పోర్ట్స్ పాటలు అన్నీ ఉండాలా, నీకు మంచి మంచి ఉద్యోగ అవకాశాలు ఇస్తాను, నీ పై చదువులకి ఇంకా ఇంత బాగా మేము అన్నీ చేస్తాం, గవర్నమెంట్ నుంచి లెటర్స్ అన్నీ వస్తూ ఉంటాయి. కానీ ఈ అమ్మాయి ఏవి చూసుకోకపోవడం వల్ల ఏమైంది, అన్నీ నష్టపోయింది జీవితంలో. అప్పుడు ఈ అమ్మాయి అనుకుంటుంది, నా జీవితాన్ని నేనే పాడు చేసుకున్నాను, అమ్మ నాన్న చెప్పినా కూడాను నిర్లక్ష్యమేను, పోస్ట్పోన్మెంట్, ఏ పనైనా రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకుంటాను, నాకు తగిన శాస్తి అయింది, మంచి పని అయింది నాకు అనేసి తనకి తాను తిట్టుకుంటూ ఉంటుంది. ఇంటికి వచ్చి తల్లితో చెప్తుంది. తల్లి అంటుంది, ఇప్పటికైనా నీకు జ్ఞానోదయం ఏందా, ఎంత జీవితంలో ఎన్ని నష్టపోయావో చూడు, చదువుతావు బాగానే చదువుతావు, పాటలు పాడతావు, ఆటలు ఆడతావు, అన్నీ ఉన్నాయి, కానీ ప్రతిదీ పోస్ట్పోన్మెంటే నీ జీవితంలో నిన్ను నాశనం చేసింది. కాబట్టి ఇకనైనా నువ్వు మారు తల్లి, నువ్వు మారితే నీ భవిష్యత్తు బాగుంటుంది, రేపు పొద్దున పెళ్ళి అవుతుంది, పిల్లలు అత్తవారింటికి వెళ్తావు, పిల్లలు పుడతారు, ఈ పోస్ట్పోన్మెంట్ తోటి నీ జీవితం అంతా నాశనం చేసుకోకే అమ్మా అని ఎంతో చెప్తుంది. కాబట్టి ఆ అమ్మాయి ఏం చేస్తుంది, అప్పుడు ఈ అమ్మాయికి జ్ఞానోదయం, అవునమ్మా నా వల్ల చాలా పొరపాట్లు అయిపోయి ఇప్పటిదాకా నువ్వు నాన్న చెప్పినా కూడా నేను వినలేదు, ఇక నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటానని చెప్పి మారింది. అన్నీ అయ్యాయి. కానీ జరగవలసిన నష్టం చాలా పెద్ద నష్టం జరిగిపోయింది జీవితంలో. చదువు, ఉద్యోగం, ఎన్ని అవకాశాలు వచ్చాయి, అన్ని అవకాశాలు పోయాయి. మళ్ళీ మళ్ళీ పాల్గొంటుందేమో, మళ్ళీ మళ్ళీ గెలుస్తుందో లేదో తెలియదు. ఇంతకన్నా తెలివైన వాళ్ళు తలదనే ఉంటే తాడిదనే వాళ్ళు, ఇంతకన్నా తెలివైన వాళ్ళు రావచ్చు, ఇంతకైనా చురుకైన వాళ్ళు రావచ్చు. ఇంకా ఈ అమ్మాయి అవకాశాలన్నీ వాళ్ళు ఎవరో పట్టుకుపోయారు. ఇంత మంచి తెలివితేటలు ఉన్న అమ్మాయి అవకాశాలు తన అవకాశాలు తనే పోగొట్టుకుంది. చూసారా, ఎప్పుడు కూడా ఏ పని కూడా పోస్ట్పోన్మెంట్ అన్న చేయకూడదు. ఎక్కడికో వెళ్ళాలనుకుంటాం, వెళ్ళొచ్చులే అనుకోకూడదు. వెళ్ళాలి తప్పదు, వెళ్ళాలనుకుంటే టైంకి వెళ్ళాలి, టైంకి వెళ్ళి కలవాలి. ఒక దగ్గరికి వెళ్ళి కలవాలంటే వాళ్ళని కలవాలి. పెద్దవాళ్ళు ఉన్నామండి, మందుల దగ్గర మనం పెద్దవాళ్ళందరూ మందులు వేసుకోవాలి. వేసుకోవచ్చులే, పొద్దున్న రాత్రి వేసుకోవచ్చు, సాయంత్రం ఒక పూట మానేస్తే ఏమిటి, రేపు వేసుకోవచ్చు అని అంటాం. నేను కూడా అంటూ ఉంటాను అప్పుడప్పుడు, మా వారితో తిట్లు తింటూ ఉంటాను కూడా, రెండు కూడాను. కానీ మందులు కూడా ఇలాగ మాకు తెలిసిన ఒక మా ఫ్రెండ్ ఒక ఆవిడండి, ఇలాగే బీపీ మందులు నెగ్లెక్ట్ చేసి చాలా సీరియస్ అయిపోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి ఒక 15 రోజులు 20 రోజులు హాస్పిటల్లో ఉండి అసలు ఆవిడ మళ్ళీ కోలుకుంటుంది అనుకోలేదు. కానీ కోలుకుంది, వచ్చింది. కానీ మనిషి వీక్ అయిపోయింది. దేనివల్ల? తన అశ్రద్ధ వల్లే. పోస్ట్పోన్మెంట్, మందులు వేసుకునేది కదా, చెయ్యొచ్చు లేదు చేయొచ్చు అని ఇలా ఉంటుందండి. ఎన్నో అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. ఉద్యోగం చేసేవాళ్ళు కూడాను టైం టు టైం ఆఫీస్కి వెళ్ళి టైం టు టైం ఉద్యోగం చెబితే ఉద్యోగాలు ఊడిపోతాయి. బిజినెస్ చేసేవాళ్ళు బిజినెస్ చక్కగా టైం టు టైం వెళ్ళి కస్టమర్స్కి అన్నీ ఆ టైంకి అన్నీ అందించకపోతే ఆ కస్టమర్స్ వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తారు, ఇంకో దగ్గరికి వెళ్ళిపోతుంటారు, ఇంకో దగ్గర కొనుక్కుంటారు. వీడికి టైమే మెయింటైన్ చేయరు, వీళ్ళ దగ్గరికి మనం ఎందుకు, వీళ్ళ చుట్టూ మనం తిరగాల. అమ్ముకునేవాడికి అవసరం ఉంది, కొనుక్కునేవాడికి ఒక అవసరం ఉంది, అమ్ముకునేవాడే లేనప్పుడు నేను ఇంకోటి దగ్గరికి వెళ్ళి కొనుక్కోవచ్చు కదా, నా టైం వేస్ట్ అవుతుంది అని వెళ్ళిపోతారు. ఇలా తీసుకుంటూ వెళ్తే ఎగ్జాంపుల్స్, ఉదాహరణలు చాలా ఉంటాయండి. కాబట్టి ఎవ్వరూ ఎప్పుడు కూడా టైంని పోస్ట్పోన్మెంట్ చేయకూడదు. ఇదే నేను చెప్పాలనుకున్నది ఇవాళ. ఓకేనా? పొడుపు కథలోకి వెళ్దామా? నిన్న పొడుపు కథ అడిగాను కదా, ఉద్యోగం లేదు సద్యోగం లేదు, ఊరంతా వ్యాపకమే, ఎవరికి దేనికి ఏమిటి అందరి దగ్గర ఉంటుందని కూడా చెప్పాను. అది కుక్క, దానికి ఏముంటుంది, ఎప్పుడు ఊరల్లా తిరుగుతూ ఉంటుంది అనమాట అది. ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఊరంతా తిరుగుతాయి కానీ గడప ముందుకు వచ్చి ఆగిపోతే ఇంట్లోకి రావు అవి. ఏంటో అవి మీకు తెలుసా? తెలిస్తే అందరూ కామెంట్లో జవాబులు పెట్టండి. అలాగే ఎలా ఉంది టైంను మనం పోస్ట్పోన్మెంట్ చేస్తే మన జీవితంలో ఎన్ని నష్టాలు ఉంటాయో చిన్న కథతో చెప్పాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. కొంచెం నాకు కొంచెం దగ్గు జలుబు వాటి వల్ల కొంచెం చిన్న చిన్న వీడియోలు చెప్తున్నాను. కొంచెం వాయిస్ కూడా బాగోలేతే సారీ అందరూ, కానీ అందరూ మొత్తం విని నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.